Kakinada Jagannathapuram J Ramaraopeta కోమలవారి వీధికి చెందిన janasena పార్టీకి చెందిన పలువురు వైసీపీ పార్టీకి చేరారు.
వైసీపీ నాయకులు దుర్గారావు ఆధ్వర్యంలో కాకినాడ జగన్నాథపురం జయరామాలపేట కోమలవారి వీధికి చెందిన janasena పార్టీకి చెందిన పిల్లి తులసితో పాటు యూత్ సభ్యులు కలిసి పలువురు వైసీపీ పార్టీలోకి చేరారు. కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, రాష్ట్ర rice miller association chairman Dwarampudi Veerabhadrareddy, city అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి తదితరుల ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానం పలికారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అమలు చేసిన సంక్షేమ పథకాలను చూసి janasena పార్టీ నుంచి వైసీపీ పార్టీలోకి చేరడం జరిగిందన్నారు.
అయిపోయింది. ఇఫ్తార్ వల్ల నేను సునీల్ గారు, మన ఉమ్మడి ఎమ్మెల్యే గారు పొన్నాడ శశి గారు వచ్చారు. ముగ్గురు కలిసి జయరామన్ గారు ఇఫ్తార్కి వెళ్ళడం వల్ల లేట్ అయిపోవడం జరిగింది. చాలా మంది యూత్కి వెళ్ళలేకపోయాం. ఏదైనప్పటికీ కూడా ఈరోజు జగన్నాథపురం నుంచి నాకు అత్యంత ఇష్టమైన నాయకురాలు కుమారి గారు. 2009లో నేను ఎమ్మెల్యే అయినప్పుడు తిరుపతి వెళ్ళి గుడి పట్టించుకున్నాను. ఈరోజు కూడా 25వ వార్డులో ఆ రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ ఇచ్చారు, ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేయడం చిన్న విషయం కాదు. గొడవలు తట్టుకోవాలి, చాలా దౌర్జన్యాలు ఉంటాయి. అన్నీ తట్టుకుని కుమారి గారు మొదటి వరుస నుండి ఆ రోజు నా గెలుపు కోసం కృషి చేశారు. ఆ రోజు నుంచి కూడా చాలా అన్యోన్యంగా, చాలా ఆప్యాయతగా ఎంతో ఇష్టంగా ఉంటారు. చాలా ఈరోజు వాళ్ళ అబ్బాయి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ చేయడం, అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏదైనా కూడా యూత్ అందరూ నా విన్నపం ఉంటే, ఈ ఎలక్షన్లు అన్నీ కూడా మాయ మాటలతో జరిగే ఎలక్షన్ జరుగుతున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రజల్ని మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి మోసం చేసే ఉద్దేశం మీద ముందుకు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడించడం చాలా కష్టమని భావించి జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ప్రమాణంగా చేసేయడం అని తెలుసుకుని మనకి ఏకైక ఆయుధం జగన్మోహన్ రెడ్డి ఓడించాలి అంటే అబద్ధాలు ఆయుధంగా చేసుకుని ఈరోజు వాళ్ళ ప్రచారం రాబోతున్నారు. మనం దాన్ని తిప్పుకొట్టాలి. ఇప్పటివరకు పవన్ కళ్యాణ్, చంద్రబాబు చేసిన ప్రతి మాయ మాటలు తిప్పుకోవడం జరిగింది. అతనికి తోడు ఇంకో అబద్ధాల తోడు ఇంకో పెద్దవాడు కాకినాడలో కొండబాబు. కొండబాబు కూడా అంతకన్నా ఎక్కువ అబద్ధాలు ఆడుతాడు. కనుక అందరు సోషల్ మీడియాలో కూడా మనం కూడా చేయవలసింది ఏంటంటే, మీకు నచ్చినట్టుగా పెట్టండి. కొండబాబు వస్తే పోలీస్ స్టేషన్ మామూలు పెరుగుతాయి. పోలీస్ స్టేషన్లో ఎప్పుడైతే పోలీసులు లంచాలు అలవాటు పడతారో, ఎమ్మెల్యే స్థాయి కూడా లంచాలు అలవాటు పడతారో, గంజాయి కానీ ఇతరత్ర చెడు వ్యాపారాలన్నీ ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఈరోజు కూడా కొండబాబు మేనల్లుడు అన్నవాడు ఎంత పట్టుకున్నామో దొరకట్లేదు. ఆయిల్ మాఫియా అంత అతని చేతిలో ఉంది. ఎంత పట్టుకున్నామో దొరకట్లేదు.
ఏడుకొండలు, మల్లాడి ఏడుకొండలు అనేవాడు కొండబాబు మేనల్లుడు. ఈ రోజుకి కూడా ఆయన మాఫియాలో అతనే అయిపోయాడు. కొండబాబు అంటాడు, మరి నువ్వు అధికారంలో ఉన్నావు కదా, ఎందుకు పట్టుకోలేడు? నిన్ను పట్టుకోలేకపోతున్నాం, మీ మేనేజర్ పట్టుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ రోజు కూడా మాఫియాలో, ఆయిల్ మాఫియాలో మీ మేనేజర్ ఉన్నాడు, అది ఖచ్చితంగా నిజమే. ఊరు ప్రజలందరూ తెలుసు. కనుక ఇటువంటి కొండబాబు గురించి సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేయండి. ఏడుకొండల తమ్ముడు రాఘవుడు, వీళ్ళందరూ కూడా చెడు వ్యాపారాలు చేసే మనిషి. మళ్ళా మామూలే, కొండబాబు వచ్చాడు, గేట్లు తెరుస్తాడు, లంచాలు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ అవినీతి స్టార్ట్ అవుతుంది. అటువంటి వ్యక్తిని మనం తిరస్కరించాలని పబ్లిసిటీ బాగా చేయడం, యూత్.